చూడు, తమరి అమర ప్రేమికుడు తప్పతాగి పడిపోయి ఉన్నాడు. నా కుటుంబాన్ని నా అంత గౌరవంగా చూసుకోవాలని చెప్పాను, తన్ని తరివేశాడు మనవాళ్ళని. ఇదే నా గౌరవం అంటే? అంటే ఆడిప్పుడు పందెం ఓడిపోయినట్టగా.
హలో మాస్టారు, వస్తున్నా. మీ గౌరవం కాపాడాలనే కొట్టాను మావయ్యా.
నువ్వెందుకు మందు కొట్టావని అంటే నీలాంటి తాగుబోతుకి నా కూతుర్నిచ్చి నేను
చిచ్చి, నేను తాగలేదు మావయ్యా, జస్ట్ యాక్టింగ్. అయినా ఈ ప్లానింగ్ అంతా మీరే చేసి ఏమీ తెలియనట్టుగా యాక్ట్ చేయగలిగా లేంది, ఏమీ తాగకుండా అంతా తాగినట్టు నటించలేనా మావయ్య? నాకు పెర్ఫార్మెన్స్కి అవకాశం ఇవ్వరా మావయ్య? బంగారం, నువ్వు కిందకి వెళ్ళు నాన్న, నేను మావయ్యకు పెట్ట కదా దాని నీతి చెప్పొచ్చేస్తానే. నువ్వు వెళ్ళమ్మా, బాయ్ బాయ్. ఇప్పుడు నేను నీకు పెట్టగా చెప్తా. పెట్ట బతుకున్నంతకాలం చీమలు తింటది, పెట్ట చచ్చిపోయాక చీమలు పెట్టని తింటాయి. ఇక్కడ పెట్ట గొప్పది కాదు, చీమలు గొప్పది కావు, టైం గొప్పది. ఎవడి టైం నడిస్తే ఆడే గొప్పోడు. Bye bye.
ఈడు చెప్పింది కరెక్టే. ఆడిని కొట్టివాడిని తీసుకురావాలి.
ఆణ్ణి కొట్టేవాణ్ణి తీసుకురావాలంటే
మీరు ఆలోచించకండి మామగారు, మీరిచ్చిన ఐడియాల వల్లే మొహం అంతా ఒడియాలు పెట్టినట్టు అయిపోయింది మామగారు. ఈసారి ఐడియా నేను చెప్తాను. నాకు ఫ్రెండ్ ఉన్నాడు, ఆడి పేరు రాఖీ పండగ. ఆడికి ప్రేమ అనే మాట వినపడినా ప్రేమికులు కనపడినా కొట్టి చంపేస్తాడు.
Sandhya, I love you.
ఆడు ఈయన్ని హ్యాండిల్ చేయగలడా?
మొన్న లవర్స్ డే రోజు పార్కులో ఆడు ఏం చేశాడో తెలిస్తే మెంట్లెక్కిపోద్ది మీకు.
నా ప్రేమను ఒప్పుకో, లేకపోతే ఇక్కడి నుంచి దూకేస్తా. ప్రియా, నువ్వు ఒప్పుకోకపోతే ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతాను.
ఏ పుస్కి పక్క జరుగు.
ఆత్మహత్య నేరం, సూసైడ్ చేసుకోవద్దు, నువ్వు దిగిరా ఇక్కడికి, దిగు.
దూకి చచ్చిపోతా. నా ప్రేమను ఎవరు ఆపలేరు. నిజంగా దూకి చచ్చిపోతా.
బాత్రూమ్ కబోర్డ్ లో బ్యాక్టీరియా పడితే యాసిడ్ డే కొట్టాలి, నాప్థలిన్ గోళీలు వేయకూడదు బాబాయ్. పట్టుకో ఇది
ఒరేయ్ ఉరేస్తారా?
ఉంచుకో. ఈ రోజు ఆ ఎస్ఐ దయగాడికి డబ్బిచ్చి నేనేం చేసినా మూసుకొని కూర్చోమని చెప్పు.
రాధా.
గోపి.
రాధా.
గోపి, నీ కళ్ళతో నన్ను చూడగలిగుంటే నేనెంత అందంగా ఉండేదానో నీకు తెలుసుండేది. నీకు కళ్ళు లేవు కదా.
నువ్వు అంత అందంగా ఉంటే కళ్ళున్నలు నా దాకా ఎందుకు రాణిస్తారు? మ్యాటర్ ఏంటో చెప్పు.
తమ్ముడు, నీకు దేవుడు దృష్టి ఇప్పినా దివ్య దృష్టి ఇచ్చారా తమ్ముడు? అసలు నువ్వు ఎటువంటి దాంతో తిరుగుతున్నావో తెలుసారా నీకు? నీ కర్రీ పులక, నువ్వు ఒంటి మీద కండలేదు కానీ కళ్ళు లేని నా తమ్ముడిని మోసం చేస్తావా నువ్వు? నీ ఉండు తమ్ముడు, ఇప్పుడే వస్తా ఉండు. తమ్ముడు నువ్వు ఇక్కడే ఉండరా, నీ జీవితంలో జ్యోతి వెలిగిస్తా.
ఎవడ్రా నువ్వు నన్ను కొడుతున్నావు? గోపి, గోపి చూడు గోపి వీడు.
ఎవడ్రా నువ్వు? నీ పేరేంటి? నీ ఊరేంటి? మాకి గోలేంటి?
నా పేరు రాఖీ పండగ. మిగతా డీటెయిల్స్ నీకెందుకురా దండగా?
మాకు అవసరం లేదు గాని లవ్ రోజు రాఖీలేంటి?
మీకు లవ్ లవర్స్ చేయలేంట్రా? ఏ లవ్ చేయకపోతే ఎగిరిపడి సస్తారా? లవ్ చేస్తే పోయేదే తప్ప వచ్చేదే ఉండదురా.
వీడి అమ్మాయిలు ఎవరు పడి ఉండరు, అందుకే ఫ్రస్ట్రేషన్తో ఇలా.
ఒరే తమ్ముడు, నన్ను అమ్మాయిలు అందరితో నేను రాఖీలు కట్టించుకుంటే ఇప్పుడు నాకు ప్లేస్ లేకుండా పోయింది.
ఎక్కడో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మోసం చేశారని అందరినీ కొట్టడం ఎంతవరకు కరెక్ట్?
Good question. ఇంట్లో ఒక దోమ కుట్టింది అనుకో, ఆలోట్ పెట్టి అన్ని దోమలు చంపేస్తాంగా. ఇది కూడా అంతే. రండి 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 అందరూ లైన్ లో నిలబడి రాఖీలు కట్టించుకోండి. ఇప్పటికే మీకు చాలా ఎక్కువ టైం ఇచ్చా. ఐదు నిమిషాల్లో ఎక్కువ సౌండ్ లో నీతోనే సమాధానం చెప్పిస్తా.
సంతు సంతు చూడు, సంతు వీడెవడో నన్ను కొట్టేస్తున్నాడు. ఎవడ్రా నువ్వు నన్ను కొడుతున్నావు? విజయ్ చూడు, విజయ్ వీడెవడో నన్ను కొట్టేస్తున్నాడు.
నాకున్న పెద్దరికం వల్ల, గౌరవం వల్ల అలా చేయలేకపోతున్నాను కానీ లేకపోతే ప్రేమించుకుంటున్నాననే వాళ్ళని కొట్టాలి.
అయితే నేను ఫోన్ కొడతాను.
కొట్టు, చిత్త కొట్టమని చెప్పండి.
మా మామ నన్ను కొట్టడానికి ఎవడో మనిషిని పెట్టాడంట.
అయితే వాడిని కొట్టడానికి మనం మనిషిని పెడదాం.
ఎందుకు? నేనున్నాగా.
వద్దు, నేనున్నాగా. నేను చెప్పినట్టు చెయ్యి. పాత సినిమాలో వెళ్ళను మంటొచ్చే బాణం వేస్తాడు. అప్పుడు మన హీరో నీళ్ళొచ్చే బాణం వేస్తాడు. దెబ్బకి మంటలు చల్లారిపోతాయి. అలాగే వాడొకడిని దింపాడు, మనం ఒకడిని దింపుదాం. అప్పుడు మనోడు దెబ్బకి వాడు సైలెంట్ అయిపోతాడు.
ఇప్పుడు మనం దింపాల్సిన బాణం ఎవడో?
వాడి పేరు దయా, వాడికి లేందే అది. కానీ చిన్న ప్రాబ్లం ఉంది. వాడు లంచం కోసం ఏదైనా చేస్తాడు. నాకు తెలిసి ఆ రాఖీ పండగ వాడికి లంచం ఇచ్చే ఉంటాడు.
అదంతా వద్దు, ఇప్పుడేం చేయాలి అదొక్కటే చెప్పు.
వాళ్ళు లంచగొండని పడుకోబెట్టి మానవత్వాన్ని నిద్రలేపాలి.
అయితే లేపేద్దాం.
ఎందుకు కొట్టారు సార్?
న్యాయం కావాలన్నాడు, లంచం కావాలన్నాడు. ఈ విషయం టీవీ నైన్ లో బ్రేకింగ్ న్యూస్ వస్తుందన్నాడు. ఈ లోపు బ్రేక్ చేసుకుని వాడే బయటకు వచ్చాడు. ఓకే అమీర్ బడబానే.
Okay sir.
అవును, మీరెవరు?
నువ్వు సెల్యూట్ చేయవే.
నేను చెయ్యను సార్,
సెల్యూట్ చేయి.
నేను చెయ్యను సార్.
రేయ్, నా పేరు దయా, నాకు లేనిదే అది. సెల్యూట్ చేయి.
మీరు మళ్ళీ సెల్యూట్ చేయమని ఫోర్స్ చేస్తే ఈ చేయి నరికేసుకుంటా సార్, నరికేసుకుంటా.
సరే చెప్పు, నీ ప్రాబ్లం ఏంటో చెప్పు.
ఆడెవడో రాఖీ పండగంట, ప్రేమించుకున్న వాళ్ళు కొట్టి చంపేస్తున్నాడు. అదేంటంటే మీకు లంచం ఇచ్చాను అంటున్నాడు. లంచం ఇచ్చాను కాబట్టి కోతిలాడించొచ్చని వాడనుకుంటున్నాడు. సీతారాములు కలిపిన హనుమంతుడిలా మమ్మల్ని నడిపిస్తారని మేమనుకుంటున్నాం సార్. హనుమంతుడు లంకను తగలబెట్టాడు, వాడిని తగలబెడతారు, పెట్రోల్ పోసి మమ్మల్ని తగలబెట్టుకోమంటారు, మీ ఇష్టం సార్. కానీ దానికంటే ముందు మీరు కలవాల్సిన ప్రేమికుడు ఒకడు ఉన్నాడు సార్, ఒకే ఒక్కడు, వీడే సార్.
ప్రేమికులందరూ నా అలాగే అవుట్ వాళ్ళు అయిపోతున్నారన్నా. నాయకుడిపై నువ్వే ముందుకు నడిపించాలన్నా. అన్నా.
ఇది పార్క్ సీసీ కెమెరాలో వాళ్ళ లవర్స్ని కొడుతుంటే రికార్డ్ అయిన ఫుటేజ్ సార్. మీరు ఎప్పటికీ మారకపోతే డబ్బులు తీసుకుని సీడీ వాడికి ఇచ్చేయండి, లేదంటే బాధ్యత తీసుకుని వాడి తోలు తీసేయండి. మేము ఎప్పుడు దొరుకుతామని వాడి గ్యాంగ్ వెయిట్ చేస్తున్నారు. మేము మాత్రం మీకోసం స్టేషన్లో వెయిట్ చేస్తుంటాం. అదేంటి సార్, అమీర్పేట వెళ్తున్నారుగా, సీడీ ఎక్కడ తీసుకొచ్చారేంటి సార్? రాఖీ పండుగ అనుకుంటా, మాట్లాడతారా? ఏంటి సార్ అలా ఉన్నారు, ఏమైంది సార్? మీకు కన్నీళ్ళు వస్తున్నాయి, మిమ్మల్ని ఎప్పుడు అలా చూడలా. ఏం జరిగింది సార్?
ఏమీ జరగలేదు.
ఏమీ జరగకపోతే వాడికి మన సీడీ ఇక్కడికి ఎలా వచ్చింది? నాకేదో కొడతాను సార్. మీరు కొత్తగా కనిపిస్తున్నారు, మీరు మారారు సార్, మీరు మారిపోయారు.
నేనేం మారలేదు కత్తి, నేను అదే లుచ్చాగాణ్ణి. ప్రేమికుల మీద ఏ దయా లేని దయాగాణ్ణి నువ్వు నశపెట్టకు, ఆపై
మీరు అబద్ధం చెప్తున్నారు సార్, మీరు మారిపోయారు.
కాల్చి పారేస్తాను కత్తి గారు. మీకు ఒక లవర్ ఉందని ఆలోచిస్తున్నాను.
కత్తి గారా? ఇన్నాళ్ల గౌరవం గుర్తొచ్చిందా సార్? ఇదే సార్ మార్పు అంటే. మీరు మారిపోయారు సార్, మీరు మారిపోయారండి సార్. మీ అమ్మ కడుపులోంచి మీరు పుట్టడానికి ఎన్ని కష్టాలు పడ్డారో నాకు తెలియదు సార్, కానీ మీలోంచి మీరు పుట్టడానికి మాత్రం నానా సార్ నాకుతున్నారు.
సార్, మీరు మారారని నేను, మారలేదని మీరు డిబేట్ అనవసరం. వాళ్ళే చెప్తారు. వాళ్ళు ఎక్కడి సీడీ తీసుకొని బయటికి వెళ్తే మీరే కరెక్ట్, వాళ్ళ బాడీలు మాత్రమే బయటికి వెళ్తే నేనే కరెక్ట్. అక్కడ కూర్చొని చూస్తా, ఇక్కడ కూర్చొని చూస్తా.